ఇగోండి, ఏంటి అనుకుంటున్నారా? గిళ్ళాలండి, గిళ్ళాలు చూసారా చక్కగా ఎలా ఉన్నాయి. ఏమో ఐదు, ఈ ఒక ఐదు నల్లరాళ్ళు. ఇదేమో బొంగరం అండి. చక్కగా చూసారా, చిన్నదలా దీంట్లో దాచిపెట్టుకుంటానండి. గిళ్ళాలు మీకు తెలుసండి, తెలుసు, మీకే తెలుసు. తెల్లటివి కుప్పి ఆట ఆడేవాళ్ళం. ఇగోండి, మనం ఇట్లా కుప్పి ఆట ఆడేవాళ్ళం కదా. తర్వాత రెండు, తర్వాత మూడు, తర్వాత నాలుగు, అట్లాగా ఆడుకునేవాళ్ళం కదా. మళ్ళీ ఇట్లాగా ఆడుకునేవాళ్ళం.